శ్రీమాత్రే నమః. నర్సాపురం పట్టణం ఇసుక ర్యాంపులో వేంచేసినటువంటి శ్రీ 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 సత్తమ్మ తల్లి అమ్మవారికి ఆషాఢశుద్ధ ఏకాదశి పర్వదినం రోజున జూలై పదిహేడవ తారీఖు బుధవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అమ్మవారికి పుట్టింటి సారే అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలందరూ కూడా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పసుపు, కుంకుమ, పుష్పాలు, అలాగే అమ్మవారికి మధురమైనటువంటి పదార్థాలు, పళ్ళు, వీటన్నిటిని కూడా అమ్మవారికి సమర్పించే నిమిత్తం నర్సాపురం బస్టాండ్ ఎదురుగా ఉన్నటువంటి అమ్మవారి యొక్క కనకదుర్గమ్మ వారి యొక్క ఆలయం దగ్గర నుంచి ఊరేగింపుగా ద్రవ్యాలన్నీ తీసుకుని సత్తమ్మ తల్లి ఆలయం దగ్గర రావడం, అమ్మవారికి వీటిని సమర్పించడం అనేది జరిగింది. శ్రీ శ్రీ సత్తమ్మ తల్లి అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధము, అలాగే అమ్మవారికి వస్త్రములు, గాజులు, వీటితో పాటు మధురమైన పదార్థాలు, మధురమైనటువంటి ఫలాలు, చనివిడి, వడపప్పు, పానకం, అరటిపళ్ళు, గెలలు, వీటన్నిటినీ కూడా అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతోటి అమ్మవారి యొక్క పుట్టింటి సారే కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఓం శ్రీమాత్రే నమః.
ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಗೆಜ್ಜೆಕಾಲ್ಗಳ ದನಿಯ ಮಾಡುತ್ತ ದನಿಯ ಮಾಡುತ್ತ ಹೆಜ್ಜೆಯ ಮಾತೆ ಹೆಜ್ಜೆ ನಿಕ್ಕುತ್ತ ಹೆಜ್ಜೆ ನಿಕ್ಕುತ್ತ ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ಬೆಳಗೆಯ ಸಜ್ಜನ ಸಾಧು ಪೂಜೆಯ ಬೆಳಗ್ಗೆ ಮಜ್ಜಿಗೆಯೊಳಗಿನ ಬೆಣ್ಣೆಯಂತೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಕನಕಾವೃಕ್ಷೆಯ ಕರೆಯುತ್ತ ಬಾರೆ ಬಾರೆ ಮನಗೆ ಮಾನವ ಸಿದ್ಧಿಯ ತೋರೆ ಸಿದ್ಧಿಯ ತೋರೆ ದಿನಕರ ಕೋಟಿ ತೇಜದಿ ಹೊಳೆವ ದಿನಕರ ಕೋಟಿ ತೇಜದಿ ಹೊಳೆವ ಜನಕರಾಯನ ಕುಮಾರಿ ವೇದ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಅತಿಥಿಗಳದೆ ಭಕ್ತರ ಮನೆಯಲ್ಲಿ ಭಕ್ತರ ಮನೆಯಲ್ಲಿ ನಿತ್ಯ ಮಹೋತ್ಸವ ನಿತ್ಯ ಸುಮಂಗಳ ನಿತ್ಯ ಸುಮಂಗಳ ಸತ್ಯವ ತೋರುವ ಸಾಧು ಸಜ್ಜನರ ಸತ್ಯವ ತೋರುವ ಸಾಧು ಸಜ್ಜನ ಚಿತ್ತದಿ ಹೊಳೆವ ಪುತ್ತಳಿ ಬೊಂಬೆ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಶಂಕೆಯಿಲ್ಲದ ಭಾಗ್ಯವ ಕೊಟ್ಟು ಭಾಗ್ಯವ ಕೊಟ್ಟು ಕಂಕಣ ಕೈಯ ತಿರುವುದ ಬಾರೆ ತಿರುವುದ ಬಾರೆ ಕುಂಕುಮಾಂಕಿದೆ ಪಂಕಜ ಕುಂಕುಮಾಂಕಿದೆ ಪಂಕಜಲೋಚ ವೆಂಕಟರಮಣನ ಬಿಂಕದರಾಣಿ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಸಕ್ಕರೆ ತುಪ್ಪ ಕಾಲುವೆ ಹರಸಿ ಕಾಲುವೆ ಹರಸಿ ಶುಕ್ರವಾರದ ಪೂಜೆಯ ಬೆಳಗ್ಗೆ ಪೂಜೆಯ ಬೆಳಗ್ಗೆ ಅಕ್ಕರ ಇಲ್ಲ ಅಲಗಿರಿಯಂಗಳ ಅಕ್ಕರ ಇಲ್ಲ ಅಳಗಿರಿ ಚೊಕ್ಕ ಪುರಂದರ ವಿಠಲನ ರಾಣಿ ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ.
సువర్ణరజతస్రజాం
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం
యస్యాం హిరణ్యం విందేయం కామస్త్వం పురుషానహం.
అశ్వపూర్వాం రథమధ్యామర్జునాథ ప్రబోధినీం
దేవీ మహ్వయే శీర్మా దేవీ దుభుతా.
కాంతాస్మినాం వరేణ్యప్రాకారామార్ద్రాం జ్వలంతీం తృప్తాం
మే స్థితాం పద్మవర్ణాం త్వామిహోపక్వయే శ్రియం
చంద్రాం ప్రభాసాం యశసాజ్వలందే త్రయం లోకే దేవజిష్టామదారాం
పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీం దేవస్యతాం త్వాం వృణే.
ఆదిత్యవర్ణేన పదోపి జాతో వనస్పతిస్తవ వృక్షో బిల్వః
తస్య ఫలాని తపసానుదంతు మాయాంతరాయాస్య వాక్యాः లక్ష్మీ
తమైవాం దేవ సుమత్యస్యానదావः
ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిन् కీర్తివర్ధం దదాతు మే.
చంద్రహాసామరాం జ్యేష్ఠామలక్ష్మీం త్వాపుయామ్యహం
సౌమ్యం చ మే గృహ
వర్ణద్వారాం గుణావల్యాం నిత్యపుష్టాం కరీషిణీం
ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం.
రక్షామమాసో జన్మాజస్యధీమహి
రూపవన్నస్యామయస్వే శ్రియతాం సదా.
వర్ధమేనాజా భూతానైదం భవవర్ధమాన్
వాసయ మే గృహే మాతరం పద్మమాలిని.
ఆమత్రజాతవేదాని
దేవీం మాతరం శ్రియం వాసయ మే గృహే.
ఆద్రాం పుష్కరణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం
శ్రియాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
ఆద్రాం పుష్కరణీం యష్టిం పుష్కలాం పద్మమాలినీం.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో.